ఓకే అమ్మా, మీ అత్తయ్యకి ఆపరేషన్ అవసరము, చేసేద్దాం, అడ్మిట్ అవ్వండి.
ఓకే మేడం, ఎంత ఖర్చు అవుతుంది మేడం ఆపరేషన్కి?
హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే ఏం ఖర్చు అవ్వదమ్మా, క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయిపోతుంది.
ఇన్సూరెన్స్ లేదు మేడం.
ఓ ఓకే, మీకు కారు ఉందమ్మా?
ఉంది మేడం.
ఇన్సూరెన్స్ ఉందా దానికి?
ఉంది మేడం.
బైక్లు ఎన్ని ఉన్నాయమ్మా?
రెండు ఉన్నాయి మేడం.
రెండిటికి ఇన్సూరెన్సెస్ ఉన్నాయి. మీ ఇంటికి కూడా ఇన్సూరెన్స్ ఉంది కదమ్మా?
ఉంది మేడం.
ఇంటికి, బైక్ కి, కార్ కి, అన్ని నాన్ లివింగ్ థింగ్స్ కి, ప్రాణాలు లేని వాటికి కూడా ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం. బట్ మన ప్రాణానికి మాత్రం ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నాం. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల వచ్చే బెనిఫిట్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి, ఎమర్జెన్సీస్ లో మనం డబ్బులు రెడీ చేసుకునే లోపల లేదా అసలు డబ్బులు కూడా అవసరం లేకుండా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయిపోతుంది. రెండోది, ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. మూడోది, హెల్త్ ఇన్సూరెన్స్ ఉండడం వల్ల మన మెంటల్ పీస్ అనేది లైక్ ప్రశాంతంగా ఉంటాం, లైక్ ఒక ఇన్సూరెన్స్ అయితే ఉంది అనేసి. నాలుగోది, క్వాలిటీ హెల్త్ కేర్ సర్వీసెస్ కి ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో మీకు కానీ హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ఇవాళ తీసుకోండి. అండ్ బై the way, నాకు ఏ హెల్త్ ఇన్సూరెన్సెస్ తో సంబంధం లేదండి. This is only done for public health awareness కోసం. Thank you.
Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 20, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే రమదాన్ మాసం ప్రారంభం సందర్భంగా కువైట్లోని బయాన్ ప్యాలెస్లో నుండి అమీర్ దివానీలో కువైట్కి సంబంధించినటువంటి అమీర్, షేక్, అలాగే క్రౌన్ ప్రిన్స్ మరియు ఈ సబా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వారి యొక్క శ్రేయాభిలాషుల నుంచి రమదాన్ మాసం ప్రారంభం సందర్భంగా శుభాకాంక్షలు అయితే స్వీకరించారు. అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ఉన్నారు, అలాగే ప్రవాసీలు ఉన్నారు. వారందరి దగ్గర నుంచి వీళ్ళు శుభాకాంక్షలు అయితే స్వీకరించారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే ప్రచారంలో ఉంది. అదేమిటంటే లైసెన్స్ లేకుండా గప్కాస్ ఎవరైనా సరే నిర్వహిస్తే వారికి 6 నెలలు జైలు శిక్ష మరియు 1000 వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి ఒక వార్త అయితే ప్రచారంలో ఉంది. అయితే ఇది కేవలం పుకార్లు మాత్రమే, ఇలాంటి వాటిపైన మేము ఎలాంటి నిర్ణయం కానీ తీసుకోలేదు, ఇది ప్రస్తుతానికి ఒక పుకార్లు మాత్రమే, ఇందులో వాస్తవం లేదు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఇంతకీ ఇక్కడ గప్కాస్ అనేసి అంటే ఏమిటంటే రంజాన్ మాసం ఏదైతే ఉంటుందో ఈ రంజాన్ మాసంలో రాత్రి వేళల్లో ముఖ్యంగా సాయంత్రం ఇఫ్తార్ ముగిసిన తర్వాత అలాగే ఉదయం షుహూర్కి ముందు ఈ సమయాల్లో బయట శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే అందరూ ఒక చోట చేరి ఈ విషెస్ తెలియజేసుకుంటూ వాళ్ళు విందు ఏదైనా ఆరగించడం జరుగుతుంది.
ఏదన్నా తినుబండారాలు చేసుకుంటారు కదా, ఇంట్లో చేసుకుంటారు, మతం నుంచి తెప్పించుకుని ఏవైనా సరే కావచ్చు, వాళ్ళందరూ ఒక దగ్గర చేరి తినడం జరుగుతుందన్నమాట. అది గతంలో అయితే కనుక కేవలం ఇళ్లలో ఉండేది, లేదంటే ఆ వీధిలో అందరూ కలిసి ఒక దగ్గర తినేవాళ్ళు. ఇప్పుడు అది ఆ కల్చర్ అనేది చేంజ్ అయ్యి రెస్టారెంట్ల వరకు కూడా వెళ్ళింది. సో ఈ విధంగా మారుతూ వస్తుంది కాలానుగుణంగా. అయితే దీనిపైన సోషల్ మీడియాలో ఒక వార్త అయితే కనుక ప్రచారంలోకి వచ్చింది. లైసెన్స్ లేకుండా దీన్ని ఎవరైనా సరే నిర్వహిస్తే వారిపైన చర్యలు తీసుకోబడుతుంది, 6 నెలల జైలు శిక్ష, 1000 జరిమానా ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా అబద్ధం, అలాంటి వాటిపైన మేము ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఇది కేవలం పుకార్లు మాత్రం అని చెప్పేసి వాళ్ళు ఒక క్లారిటీ అయితే కనుక ఇచ్చారు. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు కువైట్లో ఫార్మసీలలో ఎవరైనా సరే నిబంధనలు కనుక ఉల్లంఘిస్తే వారిపైన చాలా కఠినమైన చర్యలు అయితే కనుక తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఒక 4 ఫార్మసీల పైన వీళ్ళు చర్యలు అయితే కనుక తీసుకోవడం జరిగింది. 4 ఫార్మసీల్లో 3 ఫార్మసీలకి లైసెన్స్ అనేది పూర్తిగా రద్దు చేశారు. ఒక ఫార్మసీకి మాత్రం 6 నెలల పాటు సస్పెండ్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఏంటంటే గవర్నమెంట్ కొన్ని నిబంధనలు విధించున్నది, ఆ నిబంధనలు అతిక్రమించి వీళ్ళు ఆ ఫార్మసీలు అయితే నడపడం జరుగుతుంది. కొన్ని ఉల్లంఘనలకు ఎత్తుగా పాల్పడ్డారు, దాంతో వారిపైన ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. సో కువైట్లో ఉన్నటువంటి ఏ ఫార్మసీ అయినా సరే గవర్నమెంట్ ఏదైతే నిబంధనలు పెట్టినదో ఆ నిబంధనలకు అనుకూలంగానే ఉండాలి, అంతే తప్ప వాళ్ళు ఏదైనా సరే ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే ఇలాంటి చర్యలు తీసుకోబడుతుంది అని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లో అక్రమంగా మద్యం తయారు చేసి అమ్ముతున్నటువంటి ఒక వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఒక వ్యక్తి లోకల్గా మద్యం తయారు చేసి అమ్ముతున్నటువంటి రహస్య సమాచారం అందుకున్న భద్రతా అధికారులు స్ట్రింగ్ ఆపరేషన్ నిర్వహించి ఆ వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి లోకల్గా తయారు చేసినటువంటి సుమారుగా 49 మద్యం బాటిల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అవన్నీ కూడా వాటర్ బాటిల్స్లో నింపి అతను అమ్మడం జరుగుతూ ఉంది. సో దాంతో ఆ బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తిని కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. యుఏఈకి సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి Sheikh Mohammed bin Zayed Al Nahyan గారు ఎవరైతే ఉన్నారో ఆయన రమదాన్ మాసం ప్రారంభం సందర్భంగా ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అక్కడ జైలుల్లో మగ్గుతున్నటువంటి సుమారుగా ఒక 1440 మంది ఖైదీల్ని క్షమాభిక్ష కింద విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే వారి ఆర్థిక బాధ్యతని కూడా తీసుకోవడానికి పరిష్కారానికి దిశగా కూడా ఆలోచిస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే ఇన్ని రోజులు వాళ్ళు జైల్లో ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడి ఉంటుంది. సో వాళ్ళకి కొద్దిగా ఆర్థికంగా కూడా కొద్దిగా అండగా ఉండడం, అలాగే వీళ్ళని జైలు నుంచి విడుదల చేయడం, అలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో త్వరలో ఇది చాలా మంచి నిర్ణయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే త్వరలోనే దీన్ని అమలు చేస్తారు. ఇంకా ఇది ప్రస్తుతానికి ఆ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఈ 1440 మందిని కూడా విడుదల చేయడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కువైట్ సిటీలో ఉన్నటువంటి క్యాథలిక్ చర్చ్ మీకు అందరికీ తెలిసిందే కదా. ఈ క్యాథలిక్ చర్చ్ దగ్గర సాయంత్రం పూట ఇఫ్తార్ వేళలో అటుగా వెళ్తున్నటువంటి ముస్లిం సోదరులకి ఈ క్రిస్టియన్కి సంబంధించినటువంటి ఆ మత పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అల్పాహారాన్ని అందించడం జరిగింది. ఇఫ్తార్కి సంబంధించినటువంటి విందుని అయితే కనుక అందించారు. అంటే ఖర్జూరం, వాటర్ బాటిల్స్ ఇలాంటివి అయితే కనుక అందించడం జరిగింది. సో ఇది మత సామరస్యానికి ఒక గుర్తింపు అన్నమాట.
సో కువైట్లో ఈ ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా హిందూస్ కూడా పండుగలు, కొన్ని పండుగలు అనేటువంటిది కలిసిమెలిసి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ రమదాన్ మాసంలో జనరల్గా ముస్లిమ్స్ అందరూ కూడా వారు ఇఫ్తార్ విందు అనేటువంటిది అందరికీ పంచిపెడుతుంటారు. అలాగే క్రిస్టియన్ సోదరులు కూడా వీళ్ళకి ఇఫ్తార్ విందు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మన ఇండియాలో అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఐకమత్యంగా ఉంటారు. ముస్లిం సోదరులందరికీ కూడా మనం ఇఫ్తార్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఎవరైతే ఇఫ్తార్ విందు ఇచ్చారో వీళ్ళు ఇచ్చింది ఎక్కడంటే మనకి కువైట్ సిటీలో ఉన్నటువంటి ఈ క్యాథడ్రల్ చర్చ్ ఏదైతే ఉందో, క్యాథలిక్ చర్చ్ ఉంది కదా, ఆ చర్చ్ దగ్గర ఈ ఇఫ్తార్ విందు అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొక స్పెషల్ ఏమిటంటే ఈ నెలలో రెండు స్పెషల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి క్రైస్తవులకు సంబంధించినటువంటి మహా ఉపవాస దీక్షలు అని చెప్పేసి ఒకటి ఉంది. అలాగే ముస్లిమ్స్ విషయానికి వచ్చేటప్పటికి ఈ రమదాన్ మాసం, ఈ రెండు కూడా ఒకేసారి రావడం జరిగింది. చాలా అరుదుగా వస్తుందన్నమాట. ఈసారి ఈ రెండు కూడా ఒకేసారి రావడం అనేది ఇక్కడ విశేషం. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు కొద్దిగా తక్కువగా అయితే ఉన్నాయి. ఇవాళ రేపు 27 నుంచి 29 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు అయితే నమోదు కానున్నాయి పగటి వేళల్లో. రాత్రి వేళలకు వచ్చేటప్పటికి 13 నుంచి 14 డిగ్రీల వరకు అయితే నమోదు కానున్నాయి. అయితే ఆదివారం నుంచి మాత్రం ఈ ఉష్ణోగ్రతలు మళ్ళీ క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. బుధవారం వరకు ఇలాగే ఉంటుంది. బుధవారం గురువారం మాత్రం కొద్దిగా మళ్ళీ ఉష్ణోగ్రతలు అయితే తగ్గడానికి అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ ఇవాళ రేపు మాత్రం కువైట్లో వాతావరణం అనేది కొద్దిగా చల్లగానే ఉంటుంది. అలాగే పొగమంచు రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 296 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మళ్ళీ స్వల్పంగా పెరిగింది. మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 46 దినార్ల 50 పిలుసుగా ఉంది. సో నిన్నటికి ఇవాళకి సుమారుగా ఒక 100 దినాల వరకు అయితే పెరిగింది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 50 దినార్ల 218 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్. కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా డ్రైవర్ పని కావాలనుకుంటున్నారా? అది కూడా కంపెనీలో కావాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు మంచి అవకాశం అండి మీకు. కువైట్లో ఒక కొరియర్ డెలివరీ కంపెనీలో పనిచేయడానికి ఒక 30 మంది డ్రైవర్లు కావాలని చెప్తున్నారు. అయితే కువైట్లో ఉన్న వాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. వ్యాలిడ్ లైసెన్స్ కలిగి ఉండి ఆల్రెడీ కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలంటున్నారు. వీళ్ళకి 18 నెంబర్ వీసా అంటే shoon visa కలిగిన వాళ్ళు కావాలి. అది అహ్లీ అయినా పర్లేదు, ముబారక్ అల్ కబీర్ అయినా సరే పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. మంచి జీతాలు అయితే ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి ఇంగ్లీష్ కొద్దిగా మాట్లాడడం వచ్చుంటే బాగున్ను అని చెప్పేసి అంటున్నారు. అరబిక్ వస్తే ఏ బాధ లేదు. అరబిక్ ఒకవేళ రాని వాళ్ళు ఉంటే కనుక అట్లీస్ట్ బేసిక్ ఇంగ్లీష్ అయినా సరే వచ్చి ఉండాలి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే డెలివరీ కంపెనీ కదా, సో ఆర్డర్లు ఏ రిసిప్ట్ అయినా చదవడం కానీ ఫోన్ నెంబర్ చదవడం కానీ ఏదో ఒకటి రావాలి కదా. సో ఆ విధంగా బేసిక్ ఇంగ్లీష్ అయినా సరే వచ్చింటే పర్లేదని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలి అనుకున్నట్టుగా ఉంటే మీకు నేను డిస్ప్లేలో ఆ కంపెనీ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వాళ్ళకి కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి ఇమీడియట్లీ జాయిన్ అవ్వచ్చు. మరోసారి చెప్తాను, కేవలం కువైట్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇది కొత్త వీసాలు అయితే కనుక కాదు.
కువైట్లో ఉండి మీరు సూన్ వీసా కలిగి ఉండి మీకు డ్రైవర్ జాబ్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లకి ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి.